ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతో గజాననం భూతగణాదిసేవితం కపిస్తజంబోఫలసారభక్షితం ఉపాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతో సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 9/2/2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:35 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:57 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ శుక్ల ద్వాదశి రాత్రి 8:13 వరకు, తదుపరి త్రయోదశి తిథి. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రాత్రి 6:53 వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. ఈరోజు యోగం విష్కంభ యోగం పగలు 1:24 వరకు, తదుపరి ప్రీతి యోగం. ఈరోజు కరణం భవకరణం ఉదయం 8:53 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయాలు అంటూ ఏమీ లేవు. ఆరుద్ర శివ పూజలకి మాత్రం చాలా అద్భుతం. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జ్యము లేదు. ఈరోజు అమృత గడియలు ఉదయం 9:09 నుండి 10:41 వరకు. ఈరోజు పంచాంగ వివరాలు తెలుసుకున్నారు. తదుపరి రాశి చక్రంలో ఉన్న గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో చంద్ర కుజులు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవి బుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేస్తూ మరి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో శుక్లపక్షంలో ద్వాదశి మహాపర్వదినం ఆదివారంతో కూడి ఉండడం, అలాగే ఈరోజు ఆరుద్ర నక్షత్ర సంహిత కాలం రావడం, ఇటువంటివన్నీ కూడా మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతాలుగా మనకున్నటువంటి భవసంచిత పాపకర్మలన్నీ దూరగతమయ్యి మనిషి ఎప్పుడూ ప్రకాశవంతంగా ఉండేటువంటి జీవితానికి తార్కాణంగా నిలబడే అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. ఆరుద్ర నక్షత్రం రోజుని ఎవరైతే శివార్చన చేసుకుంటారో వారికి ఆరోగ్యం బాగుంటుంది, వారికి ఐశ్వర్యం వస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతనన్నారు. అంటే ఆరోగ్యం ఎవరిది? ఆ యొక్క భాస్కరుడి యొక్క అనుగ్రహంతో వస్తుంది. మరి భాస్కరుడికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి ఆదివారం నాడు మరి ఆరుద్ర నక్షత్రం పడడం అనేది మనం చేసుకున్న అదృష్టం. ఆదివారం శివారాధన చేస్తూ సూర్య నమస్కారం చేస్తే చాలట మనకున్నటువంటి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం లభించి పూర్వజన్మ పుణ్యం మనకి గొడుగులా కాస్తుందని శాస్త్రవచనం. అందువల్ల ఇటువంటి ఆరుద్ర నక్షత్రం రోజుని చక్కనైనటువంటి బ్రాహ్మణ పండితులందరినీ కూడా మనం గౌరవించడం మన యొక్క తక్షణ కర్తవ్య బాధ్యత. ఎందుకంటే బ్రాహ్మణ పండితుల్ని ఆరుద్ర నక్షత్రం రోజుని శివార్చన చేసిన తర్వాత విశిష్టమైనటువంటి స్వయంపాక దక్షిణ తాంబూలాదులు ఇవ్వడం వల్ల ఆ విప్రప్రియుడైనటువంటి ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో రాబోయే మహాశివరాత్రి మహాపర్వదినం నాటికి ఎటువంటి ఆటంకాలు లేకుండా నభూతో నభవిష్యతని ఉత్సవంగా చేసుకునేటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు ఆ యొక్క భక్తులకి. అందువల్ల ఆరుద్ర నక్షత్రం నాడు చేసేటువంటి ఆ యొక్క గణపతి పూజ, పుణ్యాహవాచనం, మహన్యాసపూర్వకంగా చేసేటువంటి ఏకాదశ రుద్రాభిషేక క్రతువు జీవితాన్ని నిలబెడుతుంది. మన జీవితం ఎన్ని రకాలైనటువంటి చెడు మలుపులతో ఇబ్బందికరంగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వాళ్ళు సైతం ఈ యొక్క ఏకాదశ రుద్రాభిషేకం పండితులు చక్కనైనటువంటి మహన్యాసం మనకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఆ యొక్క మంత్రధ్వని చక్కగా యజుర్వేద పారాయణంతో మహన్యాసం చెప్తూ ఉంటే ఆ యొక్క క్రతువుని చూస్తూ బ్రాహ్మణ పండితుల్ని అనుసరిస్తూ చక్కనైనటువంటి ఆ యొక్క రుద్రార్చన విధి విధానంలో ఆ యొక్క నమక చమక పురుష సూక్త స్త్రీ సూక్తంగా మన్యు సూక్తంగా దశశాంతులతో ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం అనేటువంటి మహత్తరమైనటువంటి మహాపుణ్య నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ఆదివారం ద్వాదశి మాఘమాసం, అందులో శుక్లపక్షం, చంద్రుడు కుజుడితో యతి చెందినటువంటి మహత్తరమైన రోజు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేష రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ తృతీయ స్థానంలో చంద్ర కుజులు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మీ జాతక జీవన గమనంలో మీరు కొన్ని కొన్ని సమస్యల్ని మీకు తెలియకుండానే చాలా బాధల రూపంలో అనుభవించిన సందర్భాలు చాలా అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి 2018, 2022, 2023 సంవత్సరాలు, ఈ 3 సంవత్సరాలు మేషరాశి వారికి చాలా ఇబ్బంది కలిగించేటువంటి సంవత్సరాలు. అందువల్ల ఈ 2024 కొద్దిగా తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా 2025 వచ్చింది. కావున మీరు ఈ రోజు నుండి ఆరుద్ర నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఆదివారం నాడు శివారాధన, సూర్యారాధన ఖచ్చితంగా చేసుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఇక్కడ అన్ని రకాలైనటువంటి గ్రహస్థితి గణితం వేసిన తర్వాత ఇక్కడ గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా వృషభ రాశి వారికి అందేటువంటి ఫలవంతమైనటువంటి విజయ శుభవార్తల పరంపర పెరగబోతోంది. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి 2 గ్రహాల యొక్క అనుగ్రహం వృషభ రాశి వారికి ప్రస్తుతం ఉన్నది. అయితే ఇక్కడ వృషభ రాశి వారికి మీరు ఆలోచించేటువంటి, ఊహించేటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిణామాలు మీరు చేయవలసిందల్లా కూడా చాలా జాగ్రత్తగా మంచిగానే అనుకుంటూ ఉండండి. ఏది ఊహించుకున్నా అంతా మన మంచికే అనుకున్నట్టుగా ఉండండి. ఎందుకంటే మీరు చెడు కనుక ఊహిస్తే ఖచ్చితంగా అక్కడ చెడే జరుగుతుంది. కానీ ఆ చెడు ఊహలకి దగ్గరగా కాకుండా మంచి అనేది జరుగుతుంది అనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో మీరు ఉండండి. ప్రగాఢ విశ్వాసం అనుభవించేటువంటి పరిస్థితి రానున్న కాలంలో మీ యొక్క వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా రాబోతోంది. విశ్వావసునామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి గ్రహస్థితి రాబోతోంది. సూర్యారాధన చేయండి ఈ మాఘ ఆదివారం నాడు, నియమనిష్టలతో చేయండి, మీకు ఖచ్చితమైన శుభ ఫలితం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి చంద్రకుజులు ఇద్దరూ కూడా మీ రాశిలోనే ఉన్నారు. మానసిక స్థైర్యం ప్రధానమైనది ఏమిటయ్యా అంటే మానసికంగా స్థైర్యంగా ఉంటారు. అలాగే ఒక ఆలోచన వస్తే దాన్ని కదిలించకుండా దాని మీదే ముందుకు వెళ్ళేటువంటి సందర్భం కూడా మిథున రాశి వారికి అధికంగా ఉంటుంది. పట్టుదల, పరాక్రమం కూడా ఈ యొక్క మిథున రాశి వారికి పెరుగుతుంది. ఇదివరకు ఉన్నటువంటి స్థితి నుండి ఇక నుండి స్థితులన్నీ కూడా మార్పు వస్తూ ఉంటాయి ఈ రోజు నుండి. అందువల్ల ఆరుద్ర నక్షత్రంలోనే చంద్రగ్రహం యొక్క సంచారం జరుగుతుంది కావున మీరు శివారాధన అధికంగా చేయండి. ఎందుకంటే మిథున రాశి వారంటేనే వాయుతత్వ రాశివారు. వీరు వారి గురించి ఎప్పుడూ ఏది బాధపడరు. వాళ్ళ పిల్లల గురించి, అక్క చెల్లెళ్ళ గురించి, అన్నదమ్ముల గురించి, వారి కుటుంబం గురించి, అన్ని రకాలైనటువంటి వారి చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం గురించి ఎక్కువగా బాధపడతారు. అందువల్ల మీ చుట్టూ ఉన్న ప్రపంచం బాగోగులు మీరు చూసేటువంటి ధర్మం ఏదైతే ఉందో అది ఈరోజు ఒక దేవతా రూపంలో మిమ్మల్ని కాపాడుతుంది. అందువల్ల మిథున రాశి వారికి ఈరోజు శివారాధన చాలా చాలా శ్రేయోదాయకం. సూర్య నమస్కారాలు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా చాలా అద్భుతమైన వ్యాపార లాభంతో కూడినటువంటి జీవితం మొదలైంది ఈ రోజు నుండి. కొత్త పెట్టుబడులు పెడతారు. అలాగే ఆ పెట్టుబడులు పెట్టిన చోట మీకు లాభాల పంట అధికంగా వచ్చేటువంటి సందర్భాలు కూడా అధికంగా ఉన్నాయి. మరి మాఘమాసం పవిత్రమైన మాసం. కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకునేటువంటి కర్కాటక రాశి వారికి ఇదివరకు కనీసం వ్యాపారం చేద్దామంటే రూపాయి కూడా అప్పు ఇవ్వనటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీరు పార్ట్నర్షిప్ అక్కర్లేదు, మీకే మేము రూపాయి ఇస్తాము, మీరు చక్కగా వ్యాపారం చేసి మా రూపాయి మాకు ఇవ్వండి అని అప్పు ఇచ్చేవాళ్ళు కూడా సరదాగా ఇస్తారు. ఇదివరకు అడిగినా బతిమాలన ఇవ్వని వాళ్ళు సైతం ఇప్పుడు అప్పు అడగగానే దొరుకుతుంది. కారణం ఏమిటయ్యా అంటే గురుబలం. ఇక్కడ కర్కాటక రాశి వారికి ప్రధానమైనది గురుబలం. ఈ గురుబలం అనేది కర్కాటక రాశి వారికి రాజయోగాన్ని ఇస్తుంది. రాశ్యాధిపతి ఆ యొక్క ద్వాదశంలో కుజుడితో కలిసి ఉండడం వీరికి చెప్పుకోదగ్గ అంశం. సూర్యనారాయణమూర్తి ఆరాధన కనుక చేసుకోగలిగితే మీకు ఖచ్చితమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. అన్నింటా విజయ పరంపర అవాప్తవుతుంది. ఏ పని చేసినా కూడా కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థానంలో చంద్రబలం, ఏకాదశ స్థానంలో కుజబలం, దశమ కేంద్రంలో గురుడు, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క సింహరాశి వారికి చాలా చాలా నిగూఢమైనటువంటి విశ్వాసయోగ్యతతో కూడినటువంటి జీవితం, ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి జీవితం, అన్ని రకాలుగా సుఖ సంతోషాలు వచ్చే జీవితం ఈ రోజు నుండి మొదలైంది ఈ యొక్క సింహరాశి వారికి. ఇంతవరకు మీ ఇంట్లో శుభకార్యక్రమం కోసం ఎదురు చూస్తున్నటువంటి సింహరాశి వారు ఇక శుభకార్యక్రమాల పరంపరకి ముందుకు వెళ్ళొచ్చు. ముఖ్యంగా అవివాహితులైనటువంటి సింహరాశి స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఈరోజు శివారాధన చేస్తే చక్కనైనటువంటి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఈ యొక్క సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల మీకు ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు. శత్రుగణం కూడా పూర్తిగా ఆ యొక్క సింహరాశి వారికి దూరగతం అవుతుంది. ఇంకొక విషయం, ఈ యొక్క సింహరాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి అద్భుత గ్రహమాలిక యోగం రానున్న కాలంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కావున సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి వారందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగాలు ఈ రోజు నుండి మొదలవుతున్నాయి. చాలా చాలా విశేషంగా ఉంటుంది ఈ రోజు నుండి కన్యారాశి వారికి. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ అన్నట్టుగా ఈ యొక్క పెద్దలు చెప్పిన మాట కన్యారాశి వారికి వీరు చేసుకున్నటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది ఆ పుణ్యం వీళ్ళని కాపాడబోతోంది. అందువల్ల ఈ యొక్క మాఘమాసం శుక్లపక్షం ద్వాదశి ఆరుద్ర నక్షత్రం నాడు కన్యారాశి వారు ఏ పని చేసినా శుభప్రదంగా ఉంటుంది. మనోధైర్యమే వీరికి పెట్టుబడి. అందువల్ల కన్యారాశి వారు చాలా చాలా నిగూఢమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. కావున చక్కనైన గురుబలం కూడా ఉన్నది. కావున మీరు చేసేటువంటి ఆర్థిక ప్రణాళిక సంస్కరణలన్నీ కూడా అభివృద్ధిలోకి ఉంటాయి. జాగ్రత్త వహిస్తూ ప్రతి పని మీద కూడా శివాజ్ఞ ఉందని భావించి శివారాధన చేసుకుంటూ, అలాగే ఈరోజు ఆదివారం కాబట్టి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకుంటూ ఆ యొక్క శివాలయంలో చెరుకు రసంతో కనుక అభిషేకం చేసుకోగలిగితే ఈరోజు మాత్రం కన్యారాశి వారికి తిరుగుండదు. శివాజ్ఞ కన్యారాశి వారి మీద అధికంగా ఉందనడంలో సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా చాలా చాలా నిగూఢమైనటువంటి ఒక సంస్కరణ విధానం మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ తులారాశి వారికి ప్రధానమైన సమస్య మీ యొక్క తృతీయ షష్ట్యాధిపతి అష్టమంలో ఉన్నారు. అంటే ఇక్కడ అష్టమ స్థానం అనేది చాలా చాలా తీవ్రతరమైంది. ఎందుకంటే తులారాశి వారికి అష్టమాధిపతి శుక్రుడు షష్ఠ్యంలోని, అలాగే తృతీయ షష్ఠ్యాధిపతి ఆ యొక్క గురుడు ఆ యొక్క అష్టమ స్థానంలోని, ఇక్కడ గురు శుక్రులు ఇద్దరు కూడా పరివర్తన యోగంలో ఉన్నారు. పరివర్తన యోగంలో ఉన్నప్పుడు ఇక్కడ తులారాశి వారికి మీరు మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బంది అనేది మీ బాధ ఉన్నది ఉన్నట్టుగా మీరు చెబుతున్నా అవతల వాడికి వినబడకపోగా ఇంకో రకంగా వినపడుతుంది. అంటే తులారాశి వారికి కొద్దిగా గండకాలం మాత్రం ఉన్నది అని మాత్రం చెప్పగలం. అందువల్ల ప్రతి తులారాశి జాతకులు మీరు ఆ నామ నక్షత్రం కావచ్చు, జన్మ నక్షత్రం కావచ్చు, ఇక్కడ చిత్త 3 4 పాదాల వారు, స్వాతి 1 2 3 4 పాదాల వారు, విశాఖ 1 2 3 పాదాల వారు, తులారాశి వారు మాత్రం చాలా చాలా నిగూఢంగా జాగ్రత్తలు వహిస్తూ శివారాధనే ధ్యేయం. ప్రతి ఉదయం 5 గంటలకల్లా లేవడం, స్నానం చేసుకోవడం, కాలకృత్యాలు తీర్చుకుని ఇంట్లో దీపం పెట్టుకుని శివాలయంలోకి వెళ్ళడం, స్వామికి నమస్కారం చేసుకోవడం, మీరు వెళ్తూ ఉండడం. ఎన్నాళ్ళు అంటే గురుడు భాగ్యస్థానంలోకి వెళ్ళేంత వరకు ఈ రోజు నుండి మొదలు పెట్టండి. ఇంచుమించు 3 నెలలు శివారాధన మీద దృష్టి పెట్టండి. దీనివల్ల మీ మాటకి మీ యొక్క ముఖస్థితికి పలుకుబడి పెరుగుతుంది, అన్నింటా విజయం చేకూరుతుంది. ఏ పని చేస్తున్నా కూడా మీకు విలువ అనేది తులారాశి వారికి పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా ధనపరమైన విలువలు చాలా అద్భుతంగా ఉంటాయి. అందువల్ల ఈరోజు శివారాధన చేయండి, సూర్యారాధన చేయండి, చక్కగా నియమనిష్టలతో ఉండండి. అన్నింట విషయం ముందుకు నడుస్తుంది. ఉద్యోగ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది శివారాధన వల్ల. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సప్తమస్థ గురుడు వివాహానికి యోగ్యం. కాకపోతే అష్టమ స్థానంలో చంద్రకుజులు ఉన్నారు. ఈ చంద్రకుజుల వల్ల మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే దానికి ఏదో ఒక సమస్య అడ్డుగోడగా ఉంటుంది. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఈ ప్రయత్నం ఏమిటయ్యా అంటే మనిషి జీవితంలో ఎదగడం కోసం చేసే ప్రతి ప్రయత్నంలోని కూడా కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి.
అందులోని అష్టమ చంద్రదోషం అనేది మానసిక ప్రశాంతతకి అడ్డుగోడ. అందుకే అష్టమ చంద్రదోషం ఉన్నటువంటి రోజుల్లో శివారాధన మాత్రం చాలా ఎక్కువగా చేయాలి. ఎవరైతే శివారాధన అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు చేస్తారో ఆ రాశి వాళ్ళకి అద్భుతాలు జరుగుతాయి. కాకపోతే ఇక్కడ వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రదోషం ఈరోజు వచ్చింది కావున మీరు శివాలయంలోకి వెళ్ళి చక్కగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి సప్తమస్థ చంద్రమంగళ యోగం చాలా అద్భుతమైన శుభవార్తనిస్తుంది. ఇక్కడ ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కీర్తి చంద్రికలు అధికంగా ఉండేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కారణం ఏమిటంటే రాశ్యాధిపతి రాశి చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో వక్రత లేకుండా రుజుమార్గంలో వెళ్తున్నప్పుడు శత్రుగణం యొక్క స్థితి తగ్గుముఖం పడుతుంది. అలాగే సప్తమస్థ చంద్రుడి వల్ల వివాహాది శుభ కార్యక్రమాలు యోగిస్తాయి. మానసిక ఆనందం పెరుగుతుంది. వృత్తిలో అభ్యున్నతి పెరుగుతుంది. ఏ పని చేసినా కూడా ఇబ్బంది లేనటువంటి కారకత్వం లభిస్తుంది. కానీ ఇక్కడ సమస్యల్లా ఈ ధనుస్సు రాశి వారికి సూర్యారాధన అనేది ఖచ్చితంగా జరిగి తీరాలి. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావ తీవ్రత మళ్ళీ తగ్గుముఖం పట్టేంత వరకు కూడా, తృతీయ స్థానంకి వెళ్ళేంత వరకు కూడా సూర్యారాధనే మీకు శ్రేయోదాయకం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులకి కొన్ని కొన్ని దోషాలు మీకు తెలియకుండానే ముందుకు నడిచి ఆ దోషాలన్నీ నివారణ జరిగి మీకు యోగాలుగా మారేటువంటి రోజులు ఈ రోజు నుండి వాటంతటవే గ్రహస్థితి వల్ల వస్తున్నాయి. ఇప్పటిదాకా మీ మొహం చూడడానికి కూడా ఇష్టపడినటువంటి మకర రాశి వారి అందరికీ ఇది శుభవార్తా శ్రవణం. మిమ్మల్ని గౌరవంగా చూస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు మర్యాద ఇస్తారు. అలాగే మీ మాటకు విలువ పెరుగుతుంది. కారణం పంచమ స్థానంలో ఉన్న గురుడి యొక్క దృష్టి మీ రాశి మీద పడ్డం. అందువల్ల ఈ గురుబలం ఉన్నది కావున చక్కగా శుభప్రదమైనటువంటి శివారాధన, సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ మాఘపాదివారాన్ని వినియోగించుకోండి. పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మీ యొక్క వర్చస్సు, విజ్ఞత పెరిగి తేజస్సుగా ఉండే జీవితం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టిన కుంభరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగాలు, పంచమ స్థానంలో ఉన్న చంద్రుడి వల్ల సాధారణం కన్నా శుభయోగాలు అధికంగా ఉండేటువంటి రోజు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ఇక్కడ శుక్రబలం ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల మీకు అద్భుతమైనటువంటి గ్రహమాలిక శుభప్రదాన్ని ఇస్తోంది. ఇక్కడ కుంభరాశి వారు ఆర్థికపరమైనటువంటి సౌజన్యంతో ఇంకా ప్రతి విషయాన్ని ప్రణాళికాబద్ధంగా ముందుకు నడిపిస్తారు. ఉద్యోగంలో ఉన్నత కూడా లభిస్తుంది. కుంభరాశి వారికి అన్నింటా బాధ్యతలు పెరిగే రోజులు కావున జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని శుభయోగాలు లభించడం కోసం ఈ యొక్క కుంభరాశి వారు శివారాధన, ఆరుద్ర నక్షత్ర పూజ, అలాగే ఆరుద్ర మహోత్సవాన్ని శివారాధనతో చేయండి. అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా శుక్రబలంతో గురుబలంతో విశేషంగా అన్ని రకాలుగా శుభయోగాలు లభిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ అర్ధాష్టమ చంద్రదోషం చాలా చాలా విశేషంగా వీరిని బాధిస్తుంది. అర్ధాష్టమ చంద్రుడు, అర్ధాష్టమ కుజుడు ఉన్నప్పుడు మీరు చేసేటువంటి సూర్య నమస్కారాలు, అలాగే మీరు చేసే శివారాధన మీకు చాలా ఉపయుక్తమవుతుంది. దినదినాభివృద్ధికి సంకేతం మీనరాశి వారికి శివారాధన మాత్రమే. అందువల్ల చక్కనైనటువంటి శివారాధన చేసుకోండి. మీకు ఆరుద్ర మహోత్సవ పూజా విధానాన్ని సందర్భం చేసుకోండి. అన్నింట శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభయోగ్యమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలా విశేషమైనటువంటి ఈ యొక్క ఆరుద్ర మహోత్సవాన్ని మీరందరికీ కూడా ఆ పరమేశ్వరుడి దయవల్ల చక్కనైనటువంటి ప్రణాళికాబద్ధమైన జీవితం ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఆరుద్ర నక్షత్రం రోజుని శివారాధన చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే, మనకి పురాణాలు అలాగే శివపురాణం మనకి ఏ విధంగా చెబుతోందయ్యా అంటే, ఆరుద్ర నక్షత్రం నాడు ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా శివారాధన కనుక చేస్తే వారికి సర్వసౌఖ్యములు కలిగి ఉంటారు, సర్వరోగములు హరించుకుపోతాయి.
సర్వ విధములైనటువంటి కార్యసిద్ధి యోగం లభిస్తుంది. అలాగే రుణబాధలు, రణబాధలు, రోగబాధలు నశించబడతాయి. ముఖ్యంగా పుత్ర సంతాన యోగ్యత లభించి వంశవృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నవగ్రహాలలో ఉన్నటువంటి పరిస్థితులు ఏదైనా అపస్మారకంగా ఉంటే అది నిరుహరణ జరుగుతుంది. ఈరోజు ఆరుద్ర పూజా మహోత్సవంలో మహాన్యాసం అభిషేకం చేస్తున్నటువంటి బ్రాహ్మణ పండితులను గౌరవించడం వల్ల మన జీవితంలో మనం చేసుకున్నటువంటి సమస్త పాపములు దూరగతమయ్యి పుణ్యలోకాల్లో ఉన్న పితృదేవతల ఆశీర్వచనంతో, బ్రాహ్మణ పండిత మంత్రోక్త ఆశీర్వచనంతో మన అభివృద్ధి దినదినాభివృద్ధి జరుగుతుంది. ఈ విధంగా ఆరుద్ర పూజా మహోత్సవం చేస్తున్నటువంటి పండితులందరికీ కూడా ఆ పరమేశ్వరుడు నిరంతరము కూడా అన్ని రకాల శుభయోగాలు ఇవ్వాలి. అలాగే ఆ యొక్క పండితుల్ని గౌరవించే పెద్దలకు కూడా ఖచ్చితమైనటువంటి శుభయోగ్యాలు ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ, మరి నేటి ఆరుద్ర పూజా మహోత్సవానికి ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి, స్వామి అభిషేకం చేసుకోండి, బ్రాహ్మణ పండితులను గౌరవించండి, అన్నింట శుభయోగ్యాలు లభిస్తాయి. రేపు సోమవారం చక్కనైనటువంటి శివారాధన ఏ విధంగా చేయాలి, అలాగే మనిషి జీవితంలో ఆ యొక్క గౌరీదేవి యొక్క విశిష్టత ఏ విధంగా ఉంటుంది ముత్తైదువుల మీద అనేటువంటి విశేషాన్ని మనం తెలుసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని నిరంతరం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా శుభయోగాలు పొందాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.